జీవన తొలి సంధ్య నీతోనే ఆరంభం, నీతో ప్రతి క్షణము ఆస్వాదించెదను. జీవన మలి సంధ్య నీతోనే సహవాసం, కలనైన మరువను నీ సాహచర్యము.
బైబిల్ గ్రంథంలో 66 పుస్తకాల్లో దానియేలు పేరు మీద ఒక గ్రంథాన్ని దేవుడు రాశాడు. దానియేలు పేరు మీద ఒక గ్రంథం రాయడానికి కారణం ఏంటంటే, మ్యాన్ ఆఫ్ ప్రేయర్ దానియేలు. దానియేలు ప్రార్థనకు ప్రతిరూపం. దానియేలు సాక్ష్యానికి ఒక వాక్య రూపం. ఆమేన్, హల్లెలూయా. ప్రార్థన ప్రవర్తన దానియేలు పుట్టినిల్లు అనే విషయం చెప్తున్నాను. ప్రార్థన నాడి ప్రవర్తన స్వభావం కలిగిన వాడు దానియేలు. దానియేలు భక్తి చేయటాన్ని బట్టి దానియేలు సేవకుడు కాకపోయినా, ఒక ఎంప్లాయ్ అయినా, ఒక రాజకీయ నాయకుడైనా అతని జీవితాన్ని మనకి వాక్యంగా ఆ సాక్ష్యాన్ని ఈ గ్రంథంలో పెట్టడం మనం చూస్తున్నాం. ఆమేన్. దీన్ని బట్టి అర్థమయ్యే సత్యం ఏంటంటే, ఇక్కడ కూర్చున్న వాళ్ళు సేవకుల విశ్వాసుల అనే దృష్టి దేవునికి లేదు. కానీ మంట మీలో ఉంటే, వైరాగ్యం మీ మీద ఉంటే, ఒక జీల్, ఒక కసి మీ గుండెల్లో ఉంటే, మీ పేరు మీద కొన్ని గ్రంథాలు పరిశుద్ధ ఆ పరలోక పట్టణంలో రాసి వారికి మనకి కూడా వాక్యంగా చేయబోతున్నాడు. నేనేం నమ్ముతున్నాను తెలుసా? ఇక్కడ పుట్టి పెరిగిన భక్తుల జీవితాలు మనకి వాక్యమైనట్లుగా ఇప్పుడు మీరు భక్తి చేస్తే మీ జీవితాలు పరలోకంలో కొందరికి వాక్యం అవుతాయేమో అని నేను నమ్ముతున్నాను. దేవుని స్తోత్రం కలుగుగాక. వాక్యమనగా ఈ భూమి మీద ఈ శరీరాన్ని చంపి లోకాన్ని జయించి జై క్రైస్తవ జీవితాన్ని పండించి దేవుని కార్యాలను విరబూయించినటువంటి ఆ గుణాతిశయం కలిగిన వారి జీవితాలే మనకి సాక్ష్యమయ్యాయి. దానియేలు సేవకుడు కాదు. దానియేలు ఏమంటే ఒక రాజకీయ సంబంధమైన ప్రధానమంత్రి స్థాయిలో ఉన్నాడు. అతని పేరు మీద అతని జీవితాన్ని మనకి వాక్యం చేసి గ్రంథస్థం చేయటంలో దేవుని యొక్క ఉద్దేశం ఏంటి తెలుసా? ఈరోజు దేవునికి సేవకుడా విశ్వాస అనే ఆలోచన లేదు, కానీ పని చేస్తే పనిలో పెట్టుకోవడానికి ఎవరినైనా వాడుకోవడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆమేన్. ఇంకో మాట చెప్పనా, దేవునికి స్త్రీ పురుషుడనే భేదం లేదు. మోకరించే ప్రతి వారి ద్వారా ఆయన మహిమను, ఆయన జీవాన్ని ప్రపంచానికి అందివ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. ఇంకో విషయం చెప్పాలి, సేవకుడు విశ్వాసాన్ని కాదు, ఈ చివరి దినాల్లో ఆత్మల సంపాదన కసి ఎవరికి ఉంటే, అందంగా ఉంటే ఈ లోకానికి ఘనత, ఆత్మీయంగా ఉంటే పరలోకానికి ఘనత. ఆస్తులు సంపాదిస్తే ఈ లోకానికి ఘనత, ఆత్మలు సంపాదిస్తే చెప్పండి చెప్పండి, పరలోకానికి ఘనత. దేవుని స్తోత్రం కలుగుగాక. నేను ఒక మాట చెప్పనా? పరలోకం ఎవరికి సాష్టాంగపడుతుందో తెలుసా? ఆత్మలు సంపాదించిన వారికి, ప్రార్థన చేసిన వారికి పరలోకం సాష్టాంగపడతాయి. పాతాళం ఎవరికి భయపడుతుందో తెలుసా? ప్రార్థన చేసిన వారికి, పరివర్తన కాపాడుకున్న వారికి పాతాళం గడ్డ గడ్డ గడలాడిపోతుంది. యేసు నీవు పరిశుద్ధుడవు, యేసు నీవు యథార్థవంతుడవు. ప్రవర్తన, ఆ పరివర్తన ఎవరి జీవితంలో ఉంటుందో దెయ్యం వాళ్ళ ముందు నిలబడలేదు, గడ్డ గడ్డ గడలాడిపోద్ది. ప్రార్థన ఎవరి జీవితంలో ఉంటుందో ప్రార్థన ప్రభావం, ప్రభావం ప్రసన్నత, ప్రసన్నత పరిశుద్ధాత్మ నిలయముగా మారిపోద్ది. పక్కలతో చెప్పండి, ప్రార్థిస్తున్నావా? అయితే నీ మీద ప్రభావం ఉంటుంది. ప్రభావం నీ మీద ఉందా? ప్రసన్నత అనగా అభిషేకం నీ మీద ఉంటుంది. ప్రసన్నత నీ మీద ఉందా? పరిశుద్ధాత్ముడు నీ చుట్టూ తిరుగుతాడు. ఆమేన్. అర్థమైన?
జీవన తొలి సంధ్య నీతోనే ఆరంభం, నీతో ప్రతి క్షణము.